ప్రియులారా, మనిషి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ఎలాగైనా గొప్పగా బ్రతకాలన్న తపనతో పరుగులు తీస్తూ ఉంటాడు. ఒకరికి కారు కొనుక్కుంటే గొప్ప, ఒకరికి ఇల్లు కట్టుకుంటే గొప్ప, ఒకరికి పెళ్లి చేసుకుని పిల్లలను కంటే గొప్ప, ఆస్తిపాస్తులు సంపాదించడం గొప్ప. ఇలా నలుగురిలో నేను గొప్ప అనిపించుకోవాలి, నలుగురిలో నేను గ్రేట్ అనిపించుకోవాలి, నలుగురిలో నేను తెలివైన వాడిని అనిపించుకోవాలన్న ఉద్దేశంతో ఏదైనా సంపాదించాలి, సాధించాలని ఉరకలు వేస్తూ ఉంటాడు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, సామెతల గ్రంథము 15వ అధ్యాయం 24వ వచనంలో, కింద ఉన్న పాతాళమును తప్పించుకొనుటకు బుద్ధిమంతుడు పరమునకు వెళ్ళు జీవ మార్గమును వెతుకును అని. అంటే బ్రతికినంత కాలం ఈ జీవితంలో ఎలా బ్రతకాలి, ఎంత గొప్పగా బ్రతకాలన్న ఆలోచనతోనే ఈ జీవితం వల్ల ముగిసిపోతే, ఆ దేవుణ్ణి మరిచి బ్రతికినందుకు మరణించిన తర్వాత మనకి పాతాళము సిద్ధంగా ఉంటుంది మన జీవితాన్ని కాల్చేయడానికి. అలాంటి భయంకరమైన శిక్ష నుండి తప్పించుకోవడానికి, అలాంటి భయంకరమైన పరిస్థితి నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి వాక్యం మనకెంతో సహాయం చేస్తుంది. అందుకే బుద్ధిమంతుడు ఎవరు అంటే, తెలివైన వాడు ఎవరు అంటే, ఈ లోకంలో ఎలా గొప్పగా బ్రతకాలి, ఎంత గొప్పగా బ్రతకాలి, ఏది సంపాదించాలి, ఏది సాధించాలని ఆరాటపడేవాడు, తపన పడేవాడు కాదు. స్వర్గాన్ని పొందాలి, నరకాన్ని తప్పించుకోవాలని ఉద్దేశంతో తన జీవితాన్ని దేవుని కొరకు అర్పణ చేసుకునేవాడే బుద్ధిమంతుడని బైబిల్ చెప్తుంది.